Hi bro, చూసినా బ్రో.
So Pushpa 2 trailer చూసినా, సో ఎట్లా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అల్లు అర్జున్ గారి లుక్కి వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంది. పుష్ప 1 కన్నా పుష్ప 2 ఇంకా సూపర్ ఉంది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, వచ్చింది కూడా దానికి డబల్ డబల్కి వచ్చింది.
ఓకే, అంటే చూసిన దాంట్లో మీకు ఎక్కువగా ఏది కనెక్ట్ అయింది ఈ ట్రైలర్?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డైలాగ్స్ కానీ అండ్ తమన్ డిఎస్పీ ఇద్దరు కలిపి కొట్టారు మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చి పడేసారు. డైలాగ్స్ ఏంది ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అని చెప్పి ఆ డైలాగులు కానీ వేరే లెవెల్ ఉన్నాయి.
నేషనల్ కాదు ఇంటర్నేషనల్.
ఇంటర్నేషనల్ అలాంటి డైలాగ్స్ అన్నీ చాలా గట్టిగా ఉన్నాయి.
ఓకే,
అంటే ఎక్స్పెక్ట్ చేసినంతకంటే ఇంకా ఎక్కువనే వచ్చిందని నేను అనుకుంటున్నా.
రష్మిక లుక్ ఎట్లుంది?
రష్మిక అంత ఎక్కువ రివీల్ చేయలేదు కానీ ఓకే అనిపించింది. కానీ
అంటే ఆమె క్యారెక్టర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు అనిపిస్తుంది ఇందులో.
యా ప్లస్ ఇంకోటి శ్రీలీల ఐటమ్ సాంగ్ యాడ్ అయినాక అది ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అయిపోయినాయి.
Double masala.
Yeah
so part 1కి 2కి ఎట్లా డిఫరెన్స్ ఉండబోతుంది అంట?
ఇంకా ఇంటర్నేషనల్ వైడ్ వెళ్తాడేమో అని ట్రైలర్ చూసినాక అర్థమైంది. ఇంకా ప్రపంచ వేదికగా ఇంకా ఏడికి వెళ్తాడో మనం ఊహించుకోలేం, అట్లా ఉంది ట్రైలర్ అయితే.
అయితే ట్రైలర్ రిలీజ్ అయ్యి 24 అవర్స్ కూడా కాలేదు, ఇంకా ఆల్రెడీ 100 మిలియన్స్ వ్యూస్ దాటిపోయింది.
100 మిలియన్స్ దాటింది.
సో ఎట్లా అనిపిస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేషనల్ award తీసుకున్నాక అందరు దృష్టికి వెళ్ళిండు అల్లు అర్జున్, దాని ఎఫెక్ట్ కూడా ఉంది. ప్లస్ ఇది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని చెప్పి అదని చెప్పి ట్రోలింగ్లు ఎక్కువైపోయాయి.
అవును.